డంప్ యార్డ్ విషయంలో కూడా మంత్రులను కలిసినాం, అధి- అధికారులను కలిసినాం, అవసరం అనుకుంటే ముఖ్యమంత్రిని కూడా కలిసి దాని పట్ల తర్వాత ప్రజలకు ఆ దాని మీద డంప్ యార్డ్ మీద నివృత్తి చేయడానికి మేము ముందుంటాం, ప్రజల తరపునే కొట్లాడి చేస్తాం. డంప్ యార్డ్ అనే కార్యక్రమం ముఖ్యంగా తర్వాత వారు భూములు కబ్జా పెట్టి వాళ్ళ ఏరియాలో వస్తే ఇది ఇబ్బంది అవుతుందని చెప్పేసి లక్షలాది ఎకరాల్లో ఉన్న అడవి ప్రాంతాన్ని నష్టం చేయాలని ఆ రోజు విధ్వంసం సృష్టించింది వారు. ఇక్కడ ఇంతకు ముందే తర్వాత కాలుష్యం పేరుతో, త్రిపుర పేరుతో, ఈ డంప్ యార్డ్ పేరుతో, ఇక్కడ కంపెనీల పేరుతో భూములు పోయినాయి కనుక మేము కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లి ఖచ్చితంగా ప్రజలు ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రోజు అభివృద్ధి విషయంలో సహకరించాల్సిన అవసరం ఉంది. మేమందరికీ కూడా మీ చేతులు జోడించి నమస్కరిస్తున్నాం. ఇట్లాంటి కార్యక్రమాలను ఎవరు చేసినా సరే తిప్పికొట్టాల్సిన అవసరం ఉంది. కానీ వాళ్ళే చేసి వాళ్ళే తర్వాత దొంగ దొంగ అన్నట్టుగా కార్యక్రమాలు చేసి మందిని మభ్య పెట్టాలంటే కుదరదు.
లేపుతాను.
కైనా సరే మేము రాష్ట్ర ముఖ్యమంత్రి దృష్టికి, జిల్లా మంత్రివర్యులు అన్న పెద్దన్న దామోదరన్న దృష్టికి తీసుకెళ్లి దాని మీద ప్రజలకు ఇబ్బంది కాకుండా కార్యక్రమాలు ఖచ్చితంగా మేం చేస్తాం, మేం ముందుండి పనిచేస్తాం. కానీ ఈ మార్చి తర్వాత అభివృద్ధి విషయంలో గాని అన్నిట్లో గాని మేమందరం కూడా ఇన్ఛార్జ్ గారు కానీ నేను కానీ ఇంకా అందరం కూడా పార్టీ శ్రేణులంతా కూడా కలిసి పనిచేసి మేం పార్టీ శ్రేయస్సు దృష్ట్యా, ఈ ప్రజల శ్రేయస్సు దృష్ట్యా పనిచేస్తామని ఈ డంప్ యార్డ్ అనే కార్యక్రమం టిఆర్ఎస్ కంపు నుంచి వచ్చిందని గుర్తు చేస్తూ ఆ కంపే ఈ రోజు నర్సాపూర్ కి ముప్పుగా మారిందని ఒక్కొక్క ఒక్కొక్క అని ఒక్కొక్క మీకు విషయం చెప్పదలుచుకున్నా. త్రిపుల్ ఆర్ కోసానికి మేము కూడా కొట్లాడినాం, చాలా మందికి రైతులు కన్విన్స్ చేసినాం. చాలా మందికి ఎందుకంటే ఇబ్బంది అయినప్పుడు కలెక్టర్ దృష్టికి నాలుగైదు సార్లు తీసుకెళ్లి వాళ్ళ తర్వాత నివృత్తి చేసినాం, మంత్రుల దృష్టికి తీసుకెళ్ళాం. ఇన్ఛార్జి గారు ఇన్ఛార్జి గారు కూడా ఉన్నారు, వారు కూడా ఉన్నారు. నేనేమంటున్నా, ఈ కాగితాలు చెప్పింది అయితే అబద్ధం కాదు. మేము అన్ని కాగితాలతో సహా ఇప్పుడు తర్వాత ఇప్పుడు ఆయన ఇన్ఛార్జి గారు చెప్తారు, కాగితాలన్నీ కలెక్ట్ చేసుకుని వచ్చినాం.